అందరికీ ఇది వచ్చేసి మన Boiler form తీసేసిన వీడియో అండి. తీసిన తర్వాత కొన్ని కొన్ని పనులు అయితే చేసాము. సో అవన్నీ కొంచెం వీడియోలో ఉంటాయి, కొంచెం చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి మేతోట్లండి, మొత్తం అన్నీ బయట అయితే పెట్టేసాము. ఎలాగనంటే కింద మొత్తం అనమాట, అంటే కింద ఓక ఉంటుంది కదా, నిన్న ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను మీకు, అది చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇదేంటంటే కింద అసలు ఓకేతాం కదా, అది మేము చాలా ఎక్కువ అయితే వేసామండి. అంటే కింద మట్టి ఉంటుంది కదా మన షెడ్లో, కింద మట్టి ఎక్కువ శాతం. చాలామంది ఏంటంటే కింద సిమెంట్తో చేస్తారు, పైనేమో ఓకేసుకుంటారు. మనకేంటంటే కింద స్టార్టింగ్ ఎందుకంత బడ్జెట్ అని చెప్పి కింద మట్టే మామూలుగాని అది సమానం చేసి ఓక అనేది వేసామండి. వేసిన తర్వాత అక్కడ నీళ్ళు ఊరటం, లేకపోతే మనం నీళ్ళు మార్చుతూ ఉండేవాళ్ళం కదా డైలీ. ఆ మార్చడం వల్ల కొంచెం కొంచెం నీళ్ళు ఒలగిపోవడం, ఇలా సెమ్ అయిపోయి కోళ్ళు ఒకసారి మీకు ఆల్రెడీ వీడియోలో ఉంటాయి, మన ఛానల్లో చెక్ చేసినట్లయితే కోళ్ళు చిరాకు అయిపోతాయి అనమాట. సో దానికోసం అని చెప్పి ఓక నానిపోయిన కాడల్లా వేయటం, ఇలా ఒక ఓక ఎక్కువైపోయిందండి. ఒక ట్రిప్ అయితే వచ్చేసింది టేబుల్ ట్రక్లో ఫుల్గాని. సో షెడ్ అయితే మొత్తం క్లీన్ చేసామండి, నీట్గా తుడిచేసాను. అంటే కింద పాత ఓక అనేది కొంచెం కూడా ఉండకూడదు అనమాట. శుభ్రంగా అయితే తుడిసేసి ఎత్తేసాము. అంత అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది, కానీ మనం ఇది నానిపోతుందని ఎక్కువైతే వేసాము. నెక్స్ట్ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అవతల పక్క ఎలకలు కానీ అలాంటివి ఏం రాకుండా రేక్ అయితే పెట్టాము. అది ఏం చేసామంటే పైనే పెట్టేసి ఆ పక్క నుంచి కొంచెం మట్టి తవ్వేసి దాన్ని అయితే వేసాము. లోనకు చూడండి ఎలా తన్నేసింది, అది పొట్ట వచ్చినట్టు వచ్చేసింది. సో దాన్ని అలా కాదు, ఇంకోటి ఏంటంటే కింద నుంచి ఎలకలు కూడా చిల్లులు పెట్టుకుని లోనకైతే వచ్చేసేయండి పందికొక్కులు అవిని. సో దానికోసం ఏం చేసామంటే మొత్తం రేక్ అనేది తీసేసాము. ఆ పక్కనే క్లాత్ అవి పైకెట్టేసి రేక్ తీసేసి, రేక్కి అంత పొడుగు ఉంది కదా, ఎక్కడ దాకా అయితే నలుపు కనపడుతుందో అక్కడ దాకా కిందకైతే దింపేద్దామని ప్లాన్ వేసి మొత్తం అయితే కిందకైతే దింపేసామండి. బోదు టైపు తవ్వి చూస్తున్నారు కదా ఎంతలో తవ్వామో అంతలో తవ్వి రేకు దాంట్లో పెట్టేసి ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి ఒక గెడ బొంగులు లాంటి బద్దలు టైట్గా గుచ్చేసి ఇరుకుల్లోకి మట్టి తోసేసి గట్టిగా తొక్కేసామన్నమాట. సో ఇలా చేసినట్లయితే అవతల పక్కల నుంచి మనకు నీళ్ళు ఊరవు. ఇంకోటి ఏంటంటే ఎలకలు కూడా రావడానికి ఛాన్సెస్ అయితే అసలు లేవండి. ఎందుకంటే ఎల్ షేప్ వచ్చేసి మనం పెద్ద రేకులు ఇనప రేకులు తెచ్చి కట్ చేసి పెట్టాం కదా, ఈ అవతల పక్క వచ్చేసి ఏంటంటే ఇంక ఈ రేకు ఉంది కదా అని చెప్పి మేము పట్టించుకోలేదు. సో ఆ రేకు పై పైన ఎట్టడం వల్ల కింద నుంచి ఎలకలు వచ్చేసినాయి. సో ఇప్పుడు ఇలా చేసాం కదా, ఖచ్చితంగా ఇప్పుడైతే ఎలకలు వచ్చే ఛాన్సే లేదు. ఒకవేళ రావాలంటే చాలా కిందకైతే తవ్వాలి. సో రావని మేము అనుకుంటున్నాం, అనుకుని మొత్తం పై పైన అయితే గట్టిగా అయితే తొక్కేసాము. ఇక్కడ ఇప్పుడు మీరు కనపడుతుంది కదా, అక్కడేనండి నీళ్ళు కొంచెం ఎక్కువ శాతం చెమ్మ అయింది, కనబదంతా షెడ్ అంతా బాగానే ఉంది. తీసేసామని అంటే కొంతమంది షార్ట్ వీడియోస్కి నాకు కామెంట్ అయితే పెట్టారు, అన్న లిఫ్టింగ్ అంటే ఏంటి మామూలుగా తీసేసారా లేకపోతే లేకపోతే ఇంక మొత్తం పెంచడమే మానేస్తారని. అలా కాదన్న, ఈ ఈ బ్యాచ్ మట్టుకి తీసేసాము, అయిపోయినాయి, మొత్తం సేల్ అయిపోయినాయి. సో నెక్స్ట్ బట్టుకి రెడీ చేస్తామన్నమాట. ఇప్పుడు రెడీ చేస్తున్నాం ఆల్రెడీ. ఇంకా పైన తారబల్ల లేకపోతే వాటర్ కా అక్కడక్కడ వాటర్ అయితే కారుతున్నాయి షెడ్లో, అవి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. కొంచెం వీడియో చివరి వరకు చూసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి.